శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మాజీ పార్లమెంటు సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి డిగ్రీ కళాశాల నందు ప్రముఖ వివిధ కంపెనీలచే తమ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువతి యువకులకు వివిధ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో MSR డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజ్కుమార్ చౌదరి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. పై కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని మాగుంట సుబ్బరామిరెడ్డి చిత్రపటానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ 4-5 సంవత్సరాలు తమ విద్య ప్రతిభను చాటుతూ కష్టపడి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు లభించడం ఎంతో సంతోషదాయకమని MSR డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజ్కుమార్ చౌదరిని అభినందిస్తూ సమయాన్ని చదువును సద్వినియోగం చేసుకుని తమ జీవితాలను చక్కబెట్టు 3-4 సంవత్సరాలు కష్టపడి రాబో 55 సంవత్సరాలను సుఖవంతంగా జీవించుటకు చదువుకున్న నిరుద్యోగ యువతకు కష్టపడి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు.
చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం. మేము ప్రతి సంవత్సరం మా కాలేజీలో సాఫ్ట్వేర్ జాబ్స్ మా పిల్లల వరకే నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ఎందుకంటే గత టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మెగా జాబ్ మేళా ఒకటి పెట్టాం. అప్పుడు దాదాపు ఒక 1000-1500 మంది దాకా ఆ రోజు అటెండ్ అయ్యారు. తర్వాత టీడీపీ గవర్నమెంట్ తర్వాత జాబ్ మేళా పెట్టాం. మళ్ళీ కావాలో నాకు తెలిసి ఇదే అనుకుంటున్నాను. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ జాబ్ మేళాని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే జాబ్ మేళా అనేసరికి అందరూ ప్యాకేజీలు ఊహించుకొని వస్తున్నారు. 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇస్తారంటే ఊహించుకొని వస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఆ టైప్ ఆఫ్ జాబ్స్ కూడా ఉన్నాయి, కానీ అది మన కావలి పట్టణానికి రావాలంటే కొంచెం టైం పడుతుంది. మీలో కొద్దిగా చదువుకున్న వాళ్ళు ఈ బీటెక్ కానీ, ఇంజనీరింగ్లో కానీ, బీటెక్లో కానీ, అలానే డిగ్రీలో బీసీఏ కంప్యూటర్స్లో కానీ, అలానే బీకామ్ కంప్యూటర్స్లో కానీ చదువుకున్న వాళ్ళకి ఇప్పుడు 2.5 లక్షల ప్యాకేజీలు మాత్రమే ప్రజెంట్ ఇస్తున్నారు. బీటెక్ అయినా ఒకటే, బీసీఏ అయినా ఒకటే, బీఎస్సీ అయినా ఒకటే. కాకపోతే ఇప్పుడు ఈ జాబ్ ఫెయిర్లో ఐటీఐ చదువుకున్న వాళ్ళకి, 10th class చదువుకున్న వాళ్ళకి, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి, అలానే డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి, బీటెక్ పాస్ అయిన వాళ్ళకి, అందరికీ 5 రకాల పాలిటెక్నిక్ వాళ్ళు అందరికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఎందుకంటే స్టార్టింగ్ ఇప్పుడు శ్రీ సిటీలో తీసుకుంటే మనం ప్రతి కంపెనీలో 15,000 రూపాయలు ఇస్తున్నారు. శ్రీ సిటీలో ఒక 4,000 రూపాయలు హాస్టల్లో పోయినా 11,000 రూపాయలు పోయింది. కావల్లో రోడ్ల మీద తిరిగే బదులు అక్కడ పోయి జాబ్ చేసుకుంటే ఒక క్రమశిక్షణ అలవాటు పడుతుంది. ముందు ఏదో ఒక జాబ్ మనకి ఇంట్లో వాళ్ళకి కూడా సాటిస్ఫై, నీ తిండి ఖర్చు నువ్వు సంపాదించుకుంటావు అనే సాటిస్ఫాక్షన్ మీకు ఉండాలి. మన ఇంట్లో వాళ్ళు కూడా మా అబ్బాయి పలానా చోట జాబ్ చేస్తున్నారా అని చెప్పుకునేటట్టు మనకు కూడా పేరెంట్స్ కూడా గర్వపడతారు. మీకు ఫస్ట్ ఇయర్ 15,000 ఇస్తే సెకండ్ ఇయర్ 19,000 ఇస్తారు, తర్వాత ఇయర్ 22,000 ఇస్తారు. అలా పెంచుకుంటూ పోతారు. ప్రైవేట్ కంపెనీలు కానీ గవర్నమెంట్ జాబ్స్ కాదు. గవర్నమెంట్ జాబ్స్ అంటే మీరు చూసుంటారు, మన 29,000 టీచర్ పోస్టులు డిఎస్సి కింద రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. బీఈడీ చేసిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ జాబ్ మేళాకి వచ్చిన వాళ్ళు కూడా నాకు ఈ చిన్న జాబేనా అనుకోవద్దు, ఏదైనా జాబ్ జాబే. అందువల్ల అనుకోకుండా మీరందరూ ఈ జాబ్ మేళాలో పాల్గొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఆఫర్ లెటర్తో వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇదే వయసు. ఒక్కసారి రాజీ పడితే జీవితంలో మనం ఇంకొక అందరూ 20 సంవత్సరాల వయసులో ఉన్నారంటే మనం 80 సంవత్సరాలు బతకతామనుకుంటే మిగతా 60 సంవత్సరాలు కష్టాలు బాధలతో బతకాలి. కానీ ఈ 3-4 సంవత్సరాలు మీరు కష్టపడి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలిగితే రాబోయే 55 సంవత్సరాలు మీరు సుఖంగా జీవించగలరు. 55 సంవత్సరాలు రాజుగా బతకాలంటే ఇప్పుడు కష్టాలు అనుభవించాలి. కాబట్టి మీరు గమ్యం వెతుక్కోవాలి. మీ గమ్యం పర్ఫెక్ట్గా ఉండాలి. వేసుకునే దారి సక్రమంగా ఉంటే మీ జీవితం కూడా సక్రమంగా ఉంటుంది. వంకర టింకరగా వేసుకుంటే తల్లి కోసమో, తండ్రి తిడుతున్నాడనో, పక్కింటి వాళ్ళు నవ్వుతున్నారనో, క్లాస్మేట్స్ అందరూ ఎదిగిపోతున్నారు నేను కూడా చేయాలని అక్రమైన మార్గాల్లో పోతే మీ జీవితం కొంతకాలానికే నాశనం అవుతుంది. ఇప్పుడు అందుకనే మీ అందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నా, ప్రభుత్వాలు, ఇంతమంది అధికారులు, మేము అందరూ కోరుకునేది మన బిడ్డలు ఉన్నత స్థాయికి రావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ మేము చెప్పేవాళ్ళమే, కానీ వినేది మీరు. చెప్పేవాడు చెప్తున్నాడు కానీ ఇంట్లో ఆపితే మీ జీవితం ఇబ్బందులు పడుతుంది. ఎంతోమంది మనం చూడండి, ఒక ఇంట్లో ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు పుడితే ఒక బిడ్డ ప్రయోజకుడు అవుతున్నాడు, ఒక బిడ్డ ప్రయోజకుడు కావటం లేదు. తల్లి పెంపకంలో లోపమా, తండ్రి పెంపకంలో లోపమా, ఎక్కడుందో లోపం ఒక్కసారి మీరు మననం చేసుకోండి. లోపం ఎప్పుడు కూడా మన చేతిలో ఉంటుంది. క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పిన గురువు 40 మందిని కూర్చోబెట్టి పాఠాలు చెబితే కొంతమందికి ఫస్ట్ క్లాస్ వస్తుంది, కొంతమంది సెకండ్ క్లాస్ వస్తుంటే గురువు చెప్పిన పాఠంలో లోపం ఉందా, మీరు చదివిన పుస్తకంలో లోపం ఉందా అంటే అన్నిటికీ లోపం మీ మనసే. ఆ మనసును మీరు కంట్రోల్.